inti kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ ఓ కన్నతల్లి కన్నీటి కథ. సత్యనారాయణపురం అనే ఊరిలో భద్రమ్మ అనే ఆడమనిషి ఉంది. ఆమె ఒక పెద్ద ఇంట్లో పని మనిషిగా చేస్తుంది. తన ఇంట్లో భర్త సూరి, అత్త కాంతంతో కలిసి జీవిస్తుంది. భద్రమ్మది పేద కుటుంబం కావటం వల్ల ఆ భార్యాభర్తలిద్దరూ పనులు చేసుకుంటూ పెద్ద వయసు, పెద్ద దిక్కు అయిన కాంతాన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కాని భద్రమ్మ మీద ఆమె అత్తకి చాలా కోపం ఉండటం వల్ల కోడల్ని ఎప్పుడూ తన పుల్లవిరుపు మాటలతో వేధిస్తూ ఉంటుంది. అయినా భద్రమ్మ మాత్రం అత్తగారి మాటల్ని పెద్దగా పట్టించుకోదు. ఇదే విషయంగా ఒకరోజు ఇంట్లో తన తల్లి లేని సమయంలో భద్రమ్మ భర్త సూరి ఇలా అంటున్నాడు. ఆ అమ్మ మాటలు పట్టించుకోకే భద్ర, నీకు తెలుసు కదా మా అమ్మ అలా ఎందుకంటుందో
నా అత్త గురించి నేనేమనుకుంటాను మామా, మనకి పెళ్ళి ఎన్నేళ్ళు అవుతున్నా మనం పిల్లల్ని కనటం లేదు. తనకి మనవడినో మనవరాలను ఇవ్వటం లేదనే కదా అత్త కోపం అంతా. మనం అలా పిల్లల్ని వద్దనుకుని ఎందుకుంటున్నామో మనకు తెలుసు కదా మామా. పాపం అత్తదే పెద్ద వయసు కదా, ఆ బాధ ఉంటుందిలే, నేనేమనుకోను.
అని అత్తగారి సూటీపోటీ మాటల్ని మనసుకు తీసుకోని తన ఔదార్యాన్ని మాటల్లో చెప్పింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు భద్రమ్మకి ఒంట్లో బాగోక పనికి వెళ్లకుండా ఇంట్లోనే మందులు వేసుకుని విశ్రాంతి తీసుకుంది. ఇంతలో బయట నుంచి అత్తగారొచ్చారు. మంచం మీద పడుకుని ఉన్న కోడలు భద్రమ్మని చూసి అత్తగారు ఇలా అంటుంది
యావమ్మ మహారాణి అయితే ఊరి మీద పడి ఊరేగడం, లేదంటే మంచం మీద పడి దొరలటమే కాని ఇంకేమి చేతవదా? ఇంటిని చక్కబెట్టుకోవడం ఆడదాని లక్షణం. ఇలాంటివేమీ నీకెందుకు తెలుస్తాయిలే. ఒక పిల్లో పీచో ఉంటే కదా ఇంటిని ఎట్లా చక్కదిద్దుకోవాలో తెలిసేది.
అని రుసరుసలాడుకుంటూ లోపలికి వెళ్ళింది. ఆ వెనకే తల్లి మాటలు వినుకుంటూ ఇంట్లోకొచ్చిన భద్రమ్మ భర్త సూరి భద్రమ్మని ఇలా అడుగుతున్నాడు. ఏంటే అమ్మెందుకు నీ మీద రుసరుసలాడుతూ పోతాంది? ఏం జరిగిందేంటి?
మరేం లేదు మామా, అత్త పక్క వీధిలో పాపాయమ్మ మనవరాలు బారసాలకి వెళ్ళొచ్చింది. అందుకే ఆ కోపమంతా నా మీద చూపించి వెళ్ళింది.
ఈ విధంగా తన కొడుకు కోడలు తన చేతికి వారసుల్ని ఇవ్వటం లేదని ప్రతిరోజు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో భద్రమ్మని పుల్లవిరుపు మాటలతో బాధిస్తూనే ఉంటుంది ఆమె అత్తగారు కాంతమ్మ. మరోవైపు భద్రమ్మ పనిచేసేది ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంట్లో.
ఆ ఇంటి యజమాని దిలీప్, అతని భార్య కుసుమ. వాళ్లది లవ్ మ్యారేజ్ కావటంతో చాలా సరదాగా ఫ్రెండ్లీగా ఉంటారు. ఆ జంట కూడా ఇద్దరూ ఉద్యోగాలు చేస్తూ బాగా సంపాదిస్తున్నారు. కానీ వారికి ఇంతవరకు సంతానం కలగలేదు. ఒకరోజు ఉదయాన్నే భద్రమ్మ పనిలోకొస్తూ తన చేతిలో కొబ్బరి చిప్ప, గుడిలో పువ్వు తీసుకొనొచ్చి తన యజమానురాలు కుసుమకిచ్చి ఇలా అంటుంది.
అమ్మగారు, ఇది తీసుకోండి. చాలా రోజులుగా మీరు పిల్లలు పుట్టాలని కోరుకుంటున్నారు. ఎంతమందో డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు కదా, అందుకే మీరు త్వరలో తల్లి కావాలని మొక్కుకొని మా ఇంటి దగ్గర పెద్దింట్లమ్మ గుళ్ళో పూజ చేయించానమ్మా. త్వరలో మీరు మంచి కబురు చెబుతారమ్మా. ఆ అమ్మవారు చాలా మహిమున్న అమ్మవారు
అని తన యజమానురాలిపై తనకున్న అభిమానాన్ని చూపించింది. తన మీద అంత ఆప్యాయతని చూపించిన భద్రమ్మతో కుసుమ ఇలా అంటుంది.
అవునే భద్రం, మీకు కూడా పెళ్ళై చాలా ఏళ్ళే అయింది కదా, మరి మీకెందుకు ఇంకా పిల్లలు లేరు? మీకు కూడా ఏదైనా ప్రాబ్లం ఉందా? చీచి, అలాంటిదేమీ లేదమ్మా. మా మామయ్య పోయాక ఆయన చేసిన అప్పులకి ఉన్న ఆ ఒక్కిళ్ళమ్మేసి అప్పులన్నీ కట్టేశాం. తర్వాత నేను మా ఆయన ఇద్దరం రెక్కల కష్టం చేస్తేనే ఇల్లు గడుస్తుంది. అలాంటిది ఇప్పుడు పిల్లల్ని పెట్టుకుంటే మా ఆయన ఒక్కడి మీదే బరువు పడిపోద్దమ్మా. అదీ కాక మళ్ళీ సొంత ఇల్లు ఏర్పరచుకున్నాకే పిల్లల్ని కందామని నేను మా ఆయన అనుకున్నామమ్మా. అందుకే ఇంకో వద్దనుకున్నాం. అయినా మా ఇద్దరికి ఏమంత వయసు అయిపోయిందనమ్మా. పాపం మా అత్త పిచ్చిది, ఇవేమీ తెలియక మాకు పిల్లలు పుట్టకపోవడం అంటే ఏదో లోపం అనుకుని రోజూ నన్ను మా ఆయన్ని చెడామడా మాటలనేత్తది
అని తన మనసులోని బాధని కూడా ఒక జోక్లాగా చెప్పుకొని నవ్వేస్తుంది భద్రమ్మ. అప్పుడు భద్రమ్మ పరిస్థితి తెలిసిన కుసుమ భద్రమ్మతో ఇలా అంటుంది.
భద్రం, నిజంగా నువ్వు లోతు గుండెదానివే, ఏది పైకి కనబడినివ్వు
అని అంటుంది. ఇంతలో భద్రమ్మ ఫోను రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి కుసుమతో ఇలా అంటుంది.
అమ్మగారు, మా అత్తకే బీపీ ఎక్కువే పడిపోయిందంట. నేను ఇవాళ కాస్త త్వరగా వెళ్తానమ్మా. అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది? త్వరగా ఎందుకు వెళ్తే ఇప్పుడే వెళ్ళిపో, కారిచ్చి పంపిస్తాను. అవసరం లేదమ్మా, మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు. నన్ను కూడా పని పూర్తి చేసుకుని రమ్మన్నాడమ్మా. అంత ఇబ్బంది ఏం లేదంటలేండి. చెప్పాను కదా, తనకేమో మనవడో మనవరాలో కావాలనుంది, మాకేమో బ్రతుకులో బాధలు రాకుండా ఉంటే బాగుండనుంటది. ఏంటోనమ్మా మా పేద బ్రతుకులు
అని అనటంతో ఆ మాట విన్న కుసుమ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక భద్రం తన పని తాను చేసుకుంటుంది. ఇంతలో మళ్ళీ కుసుమ చేతిలో డబ్బులతో వచ్చి భద్రమ్మకి ఆ డబ్బులిచ్చి ఇలా అంటుంది.
తీసుకో భద్రం, మీ అత్తకి బాలేదు కదా, ఖర్చులకు ఉపయోగపడతాయి
అని డబ్బులిస్తుంది. ఈ విధంగా భద్రమ్మ కుసుమలు యజమాని పని మనిషిలా కాకుండా ఫ్రెండ్స్లాగా ఉంటారు. ఈ విధంగా సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్టు సాగిపోతున్నాయి ఆ ఇద్దరి జంటల జీవితాలు. అలాంటి సమయంలోనే ఆ ఇద్దరి జంటల జీవితాల్లోకి ఒకే రకమైన ప్రశ్న చొరపడింది.
పిల్లల కోసమని ఎందరో డాక్టర్స్ని కలుస్తూ మందులు వాడుతున్న దిలీప్ కుసుమలకి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ ఇలా చెప్తున్నాడు. ఎన్ని రోజులుగా మీరు వాడుతున్న మందుల కారణంగా మీకు చివరి అవకాశంగా మరొక్క 3 నెలలు ఉంది. ఈ 3 నెలల్లో మీకు బై గాడ్స్ గ్రేస్ సంతానం కలిగితే కలిగినట్టు, ఒకవేళ కలక్కపోతే మీరు ఇక తల్లిదండ్రులు కాలేరు. I'm sorry to say this, but it's a fact అని చెప్పటంతో దిలీప్ కుసుమల గుండెల్లో రాయిపడింది. మరోవైపు భద్రమ్మ ఇంట్లో ఆమె అత్తగారు తిండి తినకుండా మందులు వేసుకోకుండా మొండిగా కూర్చుని ఉంటుంది. ఆమెను ఆ దంపతులిద్దరూ బ్రతిమాలుతూ ఉంటారు. సోడవే అమ్మా, ఇలా మొండికెత్తి కూర్చుంటే ఎట్ట చెప్పు? నీ ఆరోగ్యం ఇప్పటికే బాలేదు. తిండి తిని మందులేసుకోపోతే చాలా ఇబ్బంది అయిపోద్దే. నా మాటిను, అన్నం తిని మందులేసుకో
అవునత్తా, కాస్తంత నా మాటిని ఈ 4 ముద్దలు తినేసి ఆ మందులు వేసేసుకో. మీరేం చెప్పినా నేను విననురా. పెళ్ళయి ఎన్నేళ్ళు అయిపోయింది, ఇంకా ఒక పిల్ల లేదు, పీచు లేదు. మరో 3 నెలల్లో నీ పెళ్ళం నీళ్ళు వేసుకుంటుందని మాటిత్తేనే నేను ముద్ద మొడతాను, లేదంటే లేదు. ఆలోచించుకోండి
అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఆ మొగుడు పెళ్ళాలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి భద్రం, ఏం చేద్దామంటావు
నాకు అదే అర్థం కావట్లేదయ్యా. ఇద్దరం కింద మీద పడి కష్టపడితేనే అప్పులు తీరి కడుపు నిండడానికి నానా యాతన అయిపోతుంది. ఇప్పుడు అత్త చెప్పినట్టు పిల్లలంటే నువ్వు అక్కడవే ఎంతని చేస్తావు, ఏమని తింటాం.
అని ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఈ విధంగా ఒకే గీత మీద ఉన్న రెండు వేరువేరు జంటల జీవితాల్లో ఒకే ప్రశ్న మొదలైంది. ఒక తల్లి తను తల్లవ్వాలనుకుంటే కుదరని పరిస్థితి, మరొక తల్లి తను తల్లవ్వాలంటే ఆలోచించే పరిస్థితి. ఇలా ఉన్న వీరి జీవితాల్లో ఏ తల్లి కన్నీటి కథ ఈ కథ అవుతుందో ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.